Hi friends, welcome to my channel Deekshitha Innovations. Tomato పులిహోర ఎలా చేయాలి అనేసి నేను చెప్తాను ఫ్రెండ్స్. కావలసిన పదార్థాలు: టమోటాలు పావు కిలో, బియ్యం అరకిలో, నూనె హండ్రెడ్ గ్రామ్స్, పచ్చిమిరపకాయలు ఆరు, ఎండుమిర్చి నాలుగు, ఆవాలు జీలకర్ర ఒక చెంచా చొప్పున, కరివేపాకు అరకట్ట తీసుకోవాలి, శనగపప్పు రెండు చెంచాలు, మినప్పప్పు రెండు చెంచాలు, పల్లీలు అరకప్పు, పసుపు చిటికెడు, చింతపండు హండ్రెడ్ గ్రామ్స్, ఉప్పు రుచికి సరిపడా. ఇప్పుడు మనం ఎలా తయారు చేయాలని చెప్తాను. ముందుగా బియ్యం శుభ్రంగా కడిగి అన్నంగా వండుకొని ఒక పళ్ళెంలో పోసి చల్లార్చి పెట్టుకోవాలి. మందపాటి బాణలిలో అంటే ఒక బాణలిలో నూనె పోసి కాగాక పోపు సామానులన్నీ వేసుకొని దూరగా వేయించుకోవాలి. ఇందులోనే సన్నగా తరిగిన టమోటాలు, సన్నగా చీల్చిన పచ్చిమిరపకాయలు, పసుపు, ఉప్పు, చింతపండు గుజ్జు వేసి బాగా కలిపి మళ్ళీ ఉడికించాలి. బాగా ఉడికిన కూరను చల్లారిన అన్నంలో బాగా కలపాలి. నిమ్మకాయను పిండుకొని కొత్తిమీరతో అలంకరించుకుంటే గుమగుమలాడే టమోటా పులిహోర తయారు. దీన్ని ఉదయాన్నే అల్పాహారంగా తీసుకో తీసుకోవచ్చు ఫ్రెండ్స్, బాగుంటుంది. ఇంకా వేరే వీడియోలు కూడా పెడుతున్నాడు. Please like and subscribe friends. Thank you.